సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలంలో ఇసుక అక్రమ రవాణా జోరుగా సాగుతోంది. లింగంపల్లి కేంద్రంగా మూలవాగు నుంచి ఇష్టారీతిన ఇసుకను తరలిస్తున్నారు. ఈ విషయంపై స్థానిక తహసీల్దార్కు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆరోపించారు. ఉన్నతాధికారులు స్పందించి ఇసుక అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయాలని వారు కోరారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి గ్రామ కేంద్రంగా యథేచ్ఛగా అక్రమ ఇసుక దందా కొనసాగుతుంది. రాత్రి పగలు తేడా లేకుండా మూలవాగులో నుంచి పెద్ద ఎత్తున ఇసుక తరలిస్తున్నారు. ఆదివారం సెలవు దినం కావడంతో రెవెన్యూ అధికారులు ఆ వైపు చూడకపోగా కొందరు అక్రమ ఇసుక రవాణాకి తెరలేపారు. ఓవైపు ప్రభుత్వం అక్రమ ఇసుక రవాణాపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నప్పటికీ ప్రజా ప్రతినిధులే ఇందులో పాత్రధారులుగా ఉండడం పట్ల స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లింగంపల్లి గ్రామ పంచాయతీకి చెందిన ట్రాక్టర్తో వాగు నుంచి పెద్ద మొత్తంలో ఇసుక తరలిస్తున్నట్లు ఆరోపించారు. ఈ వ్యవహారం కొంతకాలంగా నడుస్తున్నప్పటికీ రెవెన్యూ అధికారులు తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారని, ఫిర్యాదు చేస్తే సాక్ష్యాలు లేవంటున్నారని వాపోయారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఇలాకాలో ఇక్కడి రెవెన్యూ అధికారుల వ్యవహారం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.
లింగంపల్లి గ్రామంలో ఈ అక్రమ ఇసుక రవాణా ఈ యథేచ్ఛగా డే టైంలో, మార్నింగ్ టైంలోనే గ్రామ పంచాయతీ ట్రాక్టర్తో అండ్ జేసీబీ సాయంతో కొన్ని టైంలో ఆయన ఇష్టారీతిలో సర్పంచ్ గారు ఆయనకి ఇష్టం వచ్చినట్లు వాడుతున్నాడు. మొన్న జరిగిన గ్రామ సభలో ట్రాక్టర్ను, గ్రామ పంచాయతీ ట్రాక్టర్ను అక్రమ ఇసుకకు వాడకు, నువ్వు ఏమున్నా చెత్త చెదారం తీయాలి, దానికే వాడురు అని చెప్పి గ్రామ సభలో చెప్పడం జరిగింది. అయినా కానీ సరే అన్నాడు. మళ్ళీ సేమ్ యథావిధిగా మళ్ళీ ఇదే అక్రమ ఇసుక రవాణా చేస్తున్నాడు. డే టైంలో ఈ మేము ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళినా కానీ కూడా ఆయన కూడా ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే ఈరి, మేమేం చేస్తాం, అక్కడ ఎవిడెన్స్ ఏం కనబడతలేదు కదా అంటుండు. మేము ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా ఎంఆర్ఓ గారు దీని మీద స్పందన చేయలేదు. మరి మేము యథేచ్ఛగా ఈరోజు ట్రాక్టర్ని అడ్డుకోవడం జరిగింది. మేము మీడియా ప్రతినిధులను పిలిచి ఇదంతా చూపించడం జరిగింది. ఇది దీన్ని ఆయన ఏ ఉద్దేశం కొద్దీ దీన్ని ఏ అధికార బలంతో చేస్తున్నాడో మాకేం అర్థం కావడం లేదు.
గుడి దగ్గర నుండి ఇంటికి వెళ్తుండగా గ్రామ పంచాయతీ ట్రాక్టర్లో సన్నపు ఇసుక తరలిస్తుండగా ఇది ఎవరికి తీసుకుపోతున్నావు అని చెప్పేసి అడగడం జరిగింది. అడిగితే దానిపైన ఉన్న డ్రైవర్ ఏమన్నాడంటే సర్పంచ్ తీసుకుపోమన్నాడు, ఎవరికి పంతులకి, టెంపుల్లో పనిచేసే పంతులకి తీసుకుపోమన్నాడు అని చెప్పడం జరిగింది. ఒకవేళ పంతులకు కావాల్సి ఉంటే ఊర్లో ఎన్నో ట్రాక్టర్స్ ఉన్నాయి, మమ్మల్ని అడిగితే మేము పెడతాం కదా, ఈ గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఎందుకు వాడుతున్నారు, చెత్తకు వాడాలి తప్ప ప్రైవేటు పనులకు ఎందుకు వాడుతున్నారు అని చెప్పేసి అడగడం జరిగింది. అయితే గతంలో కూడా సీసీ రోడ్లకు నీళ్లు పట్టిర్రు ట్రాక్టర్తో, గ్రామ పంచాయతీ ట్రాక్టర్తో. అది ఎందుకు చేస్తున్నారు అంటే ఇక ముందు చేయమని చెప్పేసి చెప్పారు. మళ్ళీ అదే విధిగా చేయడం జరుగుతుంది.